కొంచెం మునగాకుంటే ఇస్తావా అక్క అంట సుజాత ఆంటీ మా ఇంటికి వచ్చింది. నేను ఇవ్వడం ఏముందమ్మా, మెట్లెక్కి పైకి పోయి నువ్వే కోసుకో కావాల్సినంత అని మా అత్తమ్మ చెప్పింది. ఇక ఆవిడ అలానే వెళ్ళింది, కోసుకుంది కావాల్సినంత. తిరిగి వచ్చేసి వెళ్ళిపోయేటప్పుడు అక్కడున్న మంచం మీద కూర్చొని, మీ కోడలు ఏం చేస్తుంది, మీ కోడలు ఎలా ఉంది, మా కోడలైతేనా అని ఇక కోడల్ని తిట్టడం మొదలుపెట్టింది. ఏందమ్మా చూస్తుంటే ఇదేదో బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో లాగుంది, నువ్వేంటో అత్తా కోడళ్ళ గురించి చెప్తున్నట్టున్నావు అనుకుంటున్నారా? అవునండి, ఈ వీడియో మొత్తం అత్తా కోడళ్ళ గురించి ఉంటుంది. వీడియో అంటే ఆడియో, వీడియో మాత్రం మా అత్తమ్మ నా కోసం బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నారు, అది చూపిస్తాను. విషయం ఏంటి అని అంటే, ఈ మధ్య కాలంలో అత్తా కోడళ్ళు చాలా మంచిగా వీడియోస్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడైతే అత్తంటే కోడలికి పడదు, కోడలంటే అత్తకి పడదు. ఈ ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటే ఆ మగాడికి మనశ్శాంతి ఉండదు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ దీని వెనుకున్న కారణాన్ని మనం పెద్దగా పట్టించుకోము. ఒకటేంటంటే అత్త కోడళ్ళు ఇద్దరు ఆడవాళ్లే కాబట్టి ఆడవాళ్ల మధ్యన ఆ పోటీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి గొడవలు వస్తాయని సింపుల్గా సరిపెట్టుకుంటాం. కానీ దానికంటే మిగిలిన విషయాలు కూడా మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మా అత్త నన్ను ఎలా చూసుకుంటుంది, ఈ రెండేళ్ల మా అత్త కోడళ్ళ సంసారంలో ఎలాంటి గొడవలు వచ్చినాయి, మా అత్త నన్ను ఏం తిట్టింది, నేను మా అత్తను ఏం తిట్టాను, ఇవన్నీ కూడా చెప్తాను. అలానే సుజాత ఆంటీ మునగాకు కోసం వచ్చి మంచం మీద కూర్చొని వాళ్ళ కోడల్ని తిట్టింది కదా, సో అది ముందు చెప్తా. అలా మెట్లెక్కి మేడపైకి పోయి మునగాకు కోసుకొచ్చి మంచం మీద కూర్చున్న సుజాత ఆంటీ ఇక వాళ్ళ కోడల్ని తిట్టడం మొదలుపెట్టింది. అమ్మా, నా కోడలు తొమ్మిది గంటల దాకా నిద్రలేలా, నిద్రలేసి వచ్చా, అన్నిటి మీద మూతలు తీసా, అత్తమ్మ అప్పుడే వండేసావా అనింది అని చెప్పి నోరు నొక్కుకుంది. అంటే వాళ్ళ కోడలు లేసేటప్పటికే ఈ అత్త అన్నీ చేసేసిందంట, ఆ కోడలేమో తొమ్మిది గంటలకు లేసిందంట. ఈ విషయాలన్నీ నాలుగు ఇళ్ల వెనక ఉన్న మా ఇంటికి వచ్చి చెప్తూ ఉంది. ఒకవేళ ఈ మాటలు ఆ కోడలు విందనుకోండి, ఏంటి పరిస్థితి అంటే, ఎప్పుడూ కూడా మన కూతురు గురించి అయినా కోడలు గురించి అయినా, ఎగ్జాంపుల్ మన కూతురు తప్పు చేస్తే చెప్పుకుంటామా పది ఊళ్ళకి పోయి? మా అమ్మ అయితే చెప్పేస్తుందిలేండి. సో మన కూతుర్ని కొడుకుని ఎలా అయితే వీధిలో వేసుకోమో, వాళ్ళు ఏం చేసినా కరెక్ట్ అని అంటామో, అలా కోడల్ని కూడా అనడం నేర్చుకోవాలి. అలా మనం మన కోడల్ని వేరే వాళ్ళ దగ్గర చులకన చేసినట్టు తక్కువ చేసినట్లు ఉందనుకోండి, ఆ విషయం ఆమెకి తెలిసిందనుకోండి, ఆమెకి ఎంత కోపం వస్తుంది. సో ఇక ఆమె తన అత్తని వేరే వాళ్ళ దగ్గర తిడుతుంది, లేదంటే అత్తనే డైరెక్ట్గా తిడుతుంది. ఇక అక్కడి నుంచి అత్తకి మనసు బాధపడుతుంది. ఇలా మనం తెలిసి తెలియక చేసే చిన్న చిన్న వాటి వలన పెద్ద పెద్ద గొడవలు వచ్చేస్తాయి. అదే ప్లేస్లో మా అత్తమ్మ ఉందనుకోండి, ఏం చెప్తుందో తెలుసా? నా కోడలు లేసేసరికి నేను అన్నీ చేసేసినానమ్మా, ఆమెను ఎందుకు బాధ పెట్టడం అని. ఆమె వచ్చి ఇక అత్తమ్మ నువ్వే చేసేసావా, నేను చేద్దాం అనుకున్నాను, ఆరోగ్యం బాగాలేక పడుకున్నాను అని ఎంత బాధపడిందో, రోజంతా నువ్వెందుకు చేసావు అత్తమ్మ, నేను చేసేదాన్ని కదా అనే బాధపడింది. ఇక అప్పటి నుంచి ఇంటి పనులన్నీ ఆవిడే చేసింది అంటే నన్ను కోడల్ని అలా చెప్పేస్తారు. దీనివల్ల ఏమవుతుంది, నేను చక్కగా చేయకపోయినా మా అత్త నన్ను ఇంత పొగిడింది, సో అంటే మా అత్త నన్ను ఎక్కడా తక్కువ చేయలేదు అని ఒక మంచి ఫీలింగ్ ఆవిడ మీద వస్తుంది. అలా వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నుంచి, నెక్స్ట్ డే కాదు నెక్స్ట్ మంతో ఇయరో, నేను కూడా మా అత్తకి ఏదో ఒక హెల్ప్ చేయడమో లేదో నాది అని పని చేసుకోవడమో జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన కూతురు కొడుకు చేసే తప్పులని వేరే వాళ్ళ దగ్గర చెప్పి ఎలా వాళ్ళని చులకన చేయమో కోడలు చేసే పనులని కూడా అలానే ఎవ్వరికీ చెప్పకూడదు. ఆవిడ ఎంత దరిద్రమైన పనులు చేసినా ఇంటి గుట్టు బయట పెట్టకూడదు. సో ఇక్కడ దాకా బాగానే ఉంది, మనం ఎవరి దగ్గర మన కోడల్ని తక్కువ చేయకూడదు, తప్పు అని చెప్పకూడదు, అయిపోయింది కదా. అయితే చాలామంది మనుషులకి ఎలా ఉంటుందంటే మనకి ఎవరి మీదైనా కోపం ఉందనుకోండి, వాళ్ళ గురించి చెడుగా చెప్పేసి వాళ్ళు చేసిందంతా చెప్పేసి అవతలి వాళ్ళతో కూడా మనకి ఇష్టం లేని వాళ్ళని తిట్టించేసామనుకోండి, మనసుకి చాలా ప్రశాంతత. అలా కాకుండా అది మనసులోనే పెట్టుకొని ఎవరికి చెప్పకుండా ఉన్నామనుకోండి, మనసు అల్ల కల్లోలం అయిపోతుంది, చాలా కోపం పెరిగిపోతూ ఉంటుంది, ఏం చేయాలో తెలియదు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మా అత్తకి అత్త ఉంది కదా, అంటే మా శ్రీవారికి నానమ్మ నాకు అమ్మమ్మ అవుతుంది. ఆవిడకి ఆమె కోడల మీద కోపం వచ్చిందనుకోండి, అంటే మా అత్త మీద, ఇకేం చేస్తుందంటే చాడీలు చెప్పడం మొదలు పెడుతుంది. అది ఊళ్ళో వాళ్ళతో కాదు, ఇంట్లో వాళ్ళతోనే. అంటే నాకో మా మామకో లేదంటే ఇంటికి వచ్చిన వాళ్ళ కూతురుకో ఇలా చెప్తూ ఉంటుందన్నమాట. అలా చెప్పేస్తే ఆవిడకి సంతోషం. అలా ఎవ్వరం వినడానికి లేమనుకోండి, ఇక అప్పుడు నోట్లో నోట్లోనే మాట్లాడుకుంటూ ఉంటుంది. అంటే మొహం అంతా చిట్లించేసి చిన్నది చేసేసి ఎంతసేపు ఆపకుండా పుస్ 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 అనే సౌండ్ మనకు వినిపించేలాగా అంటా ఉంటుంది అనమాట. అప్పుడు మనకు ఈజీగా అర్థమవుతుంది ఆవిడేదో చిరాకులో ఉంది అని. ఇంతకీ ఆవిడకి అంత కోపం ఎందుకు వస్తుందో తెలుసా? ఊళ్ళో వాళ్ళందరూ పూలు కోసుకు వెళ్ళిపోతారు మన చెట్లు. అప్పుడు అత్తమ్మ అంటది పోన్లే కోసుకొని అని. కానీ వాళ్ళ అత్త అంటది వాళ్ళెవరో ఎందుకు కోసుకోవాలా, నేను కోసి మన ఇంట్లో దేవుడికి పెడతాను కదా అని. అలా గొడవ ఒకటి. రెండో గొడవ ఏంటంటే మా అమ్మమ్మ అంటే మా అత్త అత్త తిరుగుతూనే ఉంటుంది అటు ఇటు, ఇది ఎత్తుకొని పోయి కడగడం, అది చిమ్మేయడం, ఇది ఊడ్చేయడం. మా అత్త అంటది ఎందుకు అత్త నువ్వు అలా కష్టపడతావు, పని మనిషి వచ్చి అన్నీ చేస్తుంది కదా, నువ్వు ఊరికే కూర్చో అని. ఆవిడ అంటది పని మనుషులు చక్కగా చేయరు, వాళ్ళు ఎప్పుడుకో వస్తారు, నేను చేసేస్తాను అంటది. సో ఇలా గొడవ అనమాట. మ్యాక్సిమం మా అత్త కూడా ఎక్కువ గొడవ పడదు, కానీ చిన్న విషయాలు ఎప్పుడో ఒకసారి వస్తాయి అంతే. సో ఇక్కడ నేనైతే మా అత్త ప్లేస్లో ఉంటే ఒకటే చెప్తా, మా అత్తకి పూలు అవసరం ఉన్నాయి, దేవుడికి పెట్టుకోవాలి, మీరు ఏమనుకోకుండా వెళ్ళిపోండి, నాకు మా అత్తే ఫస్ట్ అని చెప్పేస్తాను. సో దాని వలన గొడవ రాదు కదా అత్తకి కోడలికి. ఇక రెండోది, పని చేసేటప్పుడు పని మనిషి ఆ విషయం అయితే నేను చెప్పను, ఎందుకంటే పని చేసుకుంటే మనకే ఆరోగ్యం కాబట్టి నేను సైలెంట్ ఉంటా. బట్ అలా సైలెంట్ ఉన్నా కూడా అత్తలకు కోపం రావచ్చు, ఎందుకంటే నేను పని చేస్తుంటే నా కోడలు చూడు ఎంత సైలెంట్గా ఉందో, దానికి నా గురించి ఏం పట్టనే పట్టదు, ఇలా పనిచేస్తూ జారిపడి కాళ్ళు విరిగిపోతే దానికి సంతోషం, ఇలా కూడా రివర్స్ అవ్వచ్చు. బట్ ఇక మనం సర్దుకోవాలి. అయితే ఇక్కడ మా అత్త గురించి ఇంకొక విషయం, ఆమె తన అత్తని కూడా ఎవరి దగ్గర తక్కువ చేయదు, మంచి గౌరవమే ఇస్తుంది. వాళ్ళిద్దరి మధ్యలో ఎప్పుడైనా చిన్న మాట మాట వస్తే రావచ్చు, కానీ లేదంటే అత్తగా కోడలిగా మా అత్త హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకు అత్తగా అని కూడా అన్నానంటే, నేను మా అత్తని చాలాసార్లు తిట్టాను. ఏమని తిట్టానో తెలుసా? ఇదిగో మా ఆయన వల్లనే, భలే కొడుకుని కన్నావమ్మా, భలే పెంచావు, ఏమీ చేతగావు, ఏమంటే కోపం వస్తుంది అని. కానీ ఆవిడ ఏమంటారో తెలుసా? మీ అమ్మ భలే పెంచిందిలే నిన్ను అని అనదు. అమ్మా అప్పుడైతే నేను కన్నాను పెంచానమ్మా, ఇప్పుడు నీ మొగుడయ్యాడమ్మా, ఇప్పుడు నువ్వే చూసుకోవాలమ్మా, అందుకే కదా నీ చేతుల్లో పెట్టింది అని మంచిగా అనేస్తుంది. ఇక అంతే, దాన్ని పెంచదు, ఒక గొడవలా తయారు చెయ్యదు. ఆ గుణం మా అత్తకు ఉంది కాబట్టే నాకు నోటి దూల ఉన్నప్పటికీ మా ఇద్దరి మధ్య గొడవ రావట్లేదు. అలానే మా అత్తకు కూడా నాకంటే పెద్ద నోరట, ఎవరిదైనా తప్పు ఉంటే తప్పు అని చెప్పేసి అంత గొడవలా కూడా తెచ్చేసుకుంటారట. కానీ ఆమె నోటిని ఆమె తెలివిని నా ముందు చూపించరు, ఎందుకంటే నేను చిన్నపిల్లని, నా ముందు చూపించి గొప్ప అనిపించుకుంటే ఏమొస్తుంది? ఊళ్ళో వాళ్ళ మీద చూపిస్తే ఏదైనా నాలుగు డబ్బులు ఎవరైనా వడ్డీకి తీసుకుంటే తిరిగిస్తారు. సో ఇది విషయం. అందుకని మా అత్తమ్మ నన్ను ఎప్పుడూ తన బిడ్డలాగే చూసింది తప్ప ఎన్ని తప్పులు చేసినా, అంటే ఎప్పుడైనా టీ కాసేటప్పుడు కూడా పిచ్చిగా కాసేసాను అనుకోండి, ఏదో తెలియక చేసేసింది అనేసి మా అత్తమ్మ ఓకే ఏమనదు. అలానే పిచ్చిగా వంట చేసినా మంచిగా చేసావమ్మా అంటదే తప్ప ఇందులో ఇది తక్కువైంది అది తక్కువైంది అని మా ఆయనకి చెప్పడము వేరే వాళ్ళకి చెప్పడము అసలు ఇక ఆ టాపిక్కే తీసుకురాదు. బాగా చేసింది బాగా చేసింది. ఏదైనా చిన్న పని చేసినా కూడా ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఈరోజు పనులన్నీ నా కోడలే చేసిందమ్మా, నన్ను అసలు పనే చేయనీలేదు అని గొప్పగా చెప్తుంది. ఇంకా నాకు మా అమ్మకి గొడవ ఏదైనా వచ్చినప్పుడు నాకు సపోర్ట్గా మాట్లాడుతుంది. ఇంకా ఇలాంటివి చాలా విషయాలు ఉన్నాయి అనుకుంటున్నాను. అంటే మా ఆయన నన్ను చూపించకుండానే పెళ్లి పీటల మీదే డైరెక్ట్గా చూపించారు వాళ్ళకి. అప్పటి నుంచి ఆ రోజు నన్ను ఎలా అయితే చూసిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా అత్త నన్ను ఏ రోజు ఏ మాట అనింది కాదు, ఏ తిట్టు తిట్టింది కాదు, చెడ్డగా కూడా నా గురించి చెప్పింది కాదు. సో నేను అందరి అత్తలకి ఏం చెప్తానంటే, మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీరే కాస్త మీ కోడల్ని క్షమించాలి, అర్థం చేసుకోవాలి, మంచిగా మార్చుకోగలగాలి. అంతేగాని మీరు కూడా చిన్నపిల్లలాగా ఆమె ఏమంటే మేము అదే అంటాము, ఆమె గురించి నలుగురికి చెడుగా చెప్తాము అంటే ఎలా కుదురుతుంది చెప్పండి. సో అత్తలంటే పెద్ద వయసు ఉన్నవాళ్ళు కాదు, పెద్ద మనసు ఉన్నవాళ్ళు అని నిరూపించాలి. అలా పెద్దగా ఆలోచించి పిల్లల్ని మీరే దగ్గర చేసుకోవాలి. సో ఇక్కడే అసలైన పాయింట్ ఉంది. అదేంటంటే పెద్ద వయసు పెద్ద మనసు అన్నాను కదా, అలానే పెద్దరికం పెత్తనం. అమ్మ మా పెద్దరికం పెత్తనం జరగట్లేదు వీళ్ళ ముందు, అందుకని వాళ్ళు మాకు నచ్చట్లేదు అని చాలామంది అత్తమామలు బాధపడుతూ ఉంటారు. ఇంత వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసేసిన తర్వాత మీ పెద్దరికం ఏంటంటే పెత్తనం మీ కోడల చేతికి ఇచ్చేయడమే, ఆమె ఏం చెప్తే అలా వింటున్నట్టు ఉండడమే. అలా మనం ఉన్నాం అనుకోండి, కోడలు కూడా అయ్యో మన అత్తమామ మనతో ఇలా ఉన్నప్పుడు మనం ఏంటి వాళ్ళ మీద పెత్తనం చేసేది, వాళ్ళు ఉన్నంతకాలం వాళ్ళదే కదా అని రియలైజ్ అవుతారు. సో అలా మీరు ఫస్ట్ వాళ్ళ ట్రాక్లోకి వెళ్ళి ఆ కోడలిని మీ ట్రాక్లోకి తెచ్చుకోవాలి. ఇలా ఉంటూ ఉంటే ఎలాంటి గొడవలైనా కూడా ఈజీగా సాల్వ్ అవుతాయి. లేదనుకోండి చిన్న మాటే చిలికి చిలికి పెద్ద యుద్ధం అవుతుంది. సో ఇలా మా అత్తమ్మ కుట్టిన బ్లౌజ్ వేసుకొని ఒక వీడియో చేశాను. ఎలా అనిపిస్తుంది ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్, బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చింది. అలానే నేను చెప్పిన విషయం మీకు నచ్చిందా? అయితే కామెంట్ చేయండి.